గారు అన్నట్లు అధ్యక్ష, 2022లో జరిగింది, అప్పటి నుంచి మేము టైం వేస్ట్ చేయట్లేదని అధికారులు చెప్తున్నారు. 2024 సంవత్సరం జూలై నెలలో ఇదే అంశము ఇదే కౌన్సిల్కి వచ్చింది అధ్యక్ష. ఇదే డిపిఆర్ గురించి అధ్యక్ష. ఆ రోజు సార్ లేరు అధ్యక్ష, పాత కమిషనర్ గారు ఉన్నారు. ఉన్నప్పుడు ఏం చెప్పినాం అధ్యక్ష, జనరల్ ఫండ్ నుంచి వాడేది వద్దు సార్, దీనికి సపరేట్ ఏదైనా ఫండ్ తీసుకొచ్చి దాని కింద పెట్టండి డిపిఆర్ ప్రిపేర్ చేయడానికి అని చెప్పేసి చెప్పాము అధ్యక్ష. ఆ రోజే కనుక ఆ రోజు ఉన్న చైర్పర్సన్ గారు, ఆ రోజు ఉన్న అధికారులు చర్యలు తీసుకొని జనరల్ ఫండ్లో కాకుండా ఏదైనా స్పెషల్ ఫండ్ తీసుకొచ్చి దానికి చేసుంటే ఈ పాటికి డిపిఆర్ అయిపోయి అమౌంట్ కూడా శాంక్షన్ అయిపోయేది అధ్యక్ష. 2022 వరకు అవసరం లేదు అధ్యక్ష, 2024లో జరిగిందే. ఇదే కౌన్సిల్ సాక్షిగా ఆ రోజు మాట్లాడినాం అధ్యక్ష. దీన్ని ఎవరు నెగ్లిజెన్స్ అనాలి అధ్యక్ష? ఆ రోజు అక్కడ కూర్చున్న చైర్పర్సన్ మేడం గారిదా లేదంటే అధికారులదా అధ్యక్ష? చైర్పర్సన్ మేడం గారు, ఆ రోజున్న చైర్పర్సన్ మేడం గారు ప్రెస్ మీట్లు పెట్టి మిమ్మల్ని, నన్ను సందీప్ రెడ్డి సందీప్ రెడ్డి అని సపరేట్ సపరేట్గా పేరు మెన్షన్ చేసి చెప్తా ఉన్నారు అధ్యక్ష. మీరు ఆ రోజు చైర్పర్సన్ గా కూర్చున్నప్పుడు దీని మీద ఏం చేశారనే కదా అధ్యక్ష అడుగుతుంది. 2022లో 2020 సంవత్సరంలో పడిపోయింది అధ్యక్ష. తర్వాత కాంట్రాక్టర్ను పిలిచినాము. అది ఎమ్మెల్యే గారు స్పెషల్గా వెళ్ళి సీఎం గారికి రిక్వెస్ట్ చేసుకుంటే ఫండ్ ఇచ్చినారు. ఆ ఫండ్ కాంట్రాక్టర్ సరిగా చేయక డబ్బులు ఏం దుర్వినియోగం కాలేదు అధ్యక్ష. మళ్ళీ దాంట్లో అధికారుల సమక్షంలోనే చెప్తున్నా అధ్యక్ష, డబ్బులు కూడా ఫుల్ పేమెంట్ కాలేదు. ఆయన ఎంతవరకు చేసినాడో అంతవరకు జరిగిందని నేను అనుకున్నాను అధ్యక్ష. పార్షియల్ పేమెంటే జరిగింది, అది కూడా కంప్లీట్ పేమెంట్ జరగలేదు. మీరు నీళ్ళు ఎట్లా ఇస్తారో చూస్తా నేను కూడా అంటే మీకు నీళ్ళు ఆదోనికి రావాలని లేదా అధ్యక్ష? మేడం గారికి, ఎక్స్ చైర్పర్సన్ గారికి ఆదోనికి నీళ్ళు ఇవ్వాలన్న ఉద్దేశం లేదా అధ్యక్ష? నేను ఉన్నప్పుడు మీరు అట్లా మాట్లాడినారు. అరే మీరు ఎక్కి ఎన్ని రోజులు అయింది అధ్యక్ష? పట్టుమని రెండో కౌన్సిల్ మీటింగ్ అధ్యక్ష అది. మీరు ఎక్కిన తర్వాత ఏం చేసినారు మీరు? నేను ఆ రోజు నన్ను అన్నారు కదా మీరు, నన్ను దానికోసమే, అవును దానికోసమే మిమ్మల్ని ఆ రోజు మేము దింపింది. మీరు ఆ రోజు సరిగా చేస్తున్నంటే ఈరోజు ఈ పరిస్థితి ఎందుకు వస్తుంది? ఇప్పుడు చూడండి అధ్యక్ష, చుక్క నీళ్లు లేవు ట్యాంక్లో. ఇప్పుడు దాని అంచనాలు తయారు చేయడానికే 3 నెలలు అవుతుందండి అధ్యక్ష. అది గవర్నమెంట్కి ఎప్పుడు పోవాలి, గవర్నమెంట్ అమౌంట్ ఎప్పుడు శాంక్షన్ చేయాలి, కాంట్రాక్ట్ ఎప్పుడు రావాలి, టెండర్ ఎప్పుడు వేయాలి, కాంట్రాక్ట్ ఎప్పుడు రావాలి, పని ఎప్పుడు జరగాలి అధ్యక్ష? సుమారుగా 2 సంవత్సరాలు తీసుకుంటారు అధ్యక్ష ఈ పని అంతా జరగడానికి. మనం ఇదే హుషారు, ఇదే ముందు జాగ్రత్త కనుక సంవత్సరం కింద చేస్తుంటే ఈ పాటికి ఇది యుద్ధ ప్రాతిపదికన కన్నా ముందుకు వచ్చేది అధ్యక్ష. ఎమ్మెల్యే గారు కూడా ఉత్సాహంగా ఉన్నారు, దీని మీద ఫండ్స్ తెస్తాను నేను అని చెప్పేసి. మనం పొరపాట్లు చేసుకొని తర్వాత వచ్చిన వాళ్ళని నిందిస్తే ఏం అధ్యక్ష ఇది? మీరు నీళ్ళు ఎట్లా ఇస్తారో చూస్తాను నేను ఆదోనికి అంటారు. ఎట్లా ఇస్తారు? నీళ్ళు వస్తే నీళ్ళు ఇస్తారు. ఆ పెట్టుకోవడానికి సరిగా లేదనే కదా ఆ రోజు కూడా మేము విమర్శించలేదు. కాబట్టి అధ్యక్ష, దీంట్లో నిజానిజాలు తెలుసుకొని మాట్లాడితే కొంచెం ఏదైనా అర్థవంతంగా ఉంటుందని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. కాబట్టి నాలుగో అంశం అధ్యక్ష, ఇప్పుడు ఎమర్జెన్సీ కాబట్టి అధ్యక్ష, మామూలుగా అయితే ఆ రోజు రిజెక్ట్ చేసింది ఎందుకు, ఫండ్స్ వృధా అవుతాయని చెప్పి రిజెక్ట్ చేసాము. కానీ ఇప్పుడు అత్యవసర పరిస్థితి ఉంది కాబట్టి జనరల్ ఫండ్ నుంచి అయినా కూడా ఓకే అని చెప్పేసి కౌన్సిల్ సభ్యులంతా కలుపుకొని ఆమోదం తెలుపుతా ఉన్నారు అధ్యక్ష. నాలుగో అంశం పాస్ అధ్యక్ష.
పంపిస్తాం సార్? సిడిఎంఏకి పంపిస్తున్నామా లేకపోతే ఏ డిపార్ట్మెంట్కి పంపిస్తున్నాం?
ఎస్సీ ఈఎన్సీ ద్వారా సిడిఎంఏ గారికి, ఆ తర్వాత గవర్నమెంట్కి.
ఇది అంటే మనం ఫస్ట్ డిపిఆర్ తయారు చేసి
డిపిఆర్ అంటే ఏజెన్సీ ఫైనలైజ్ చేస్తున్నాము. ఏజెన్సీ ఫైనలైజ్ చేసిన తర్వాత డిపిఆర్ తయారు చేస్తారు. చేసిన తర్వాత దాన్ని proposal through SC Anantapur, ENC Guntur, Tadepalli, ఆ నుంచి సిడిఎంఏ, సిడిఎంఏ నుంచి ఎంఏయుడి.
ఈ డిపిఆర్ తయారు చేయడానికి సుమారు ఎన్ని రోజులు పట్టొచ్చు సార్?
దాదాపు 3 నెలల టైం పట్టొచ్చు.
డిపిఆర్ ప్రిపేర్ చేయడానికే
పడుతుంది.
అదే అధ్యక్ష, అంటే ఇప్పుడు
గౌరవాధ్యక్షులు 22లోనూ జరిగింది ఇన్సిడెంట్, 23లోనూ జరిగింది. అప్పుడు ఏం చర్యలు తీసుకున్నారు? ఒక్కసారి మనం చేసుకుంటే, ఎందుకంటే జరిగిన వెంటనే జిల్లా కలెక్టర్ గారికి, సిడిఎంఏ గారికి, ఆర్డిఎంఏ గారికి, అలాగే గౌరవ స్థానిక ఎమ్మెల్యే గారికి, అలాగే మా ఎస్సీ పబ్లిక్ హెల్త్ గారికి, ఆర్డిఎంఏ అందరికీ ఇన్ఫార్మ్ చేశాము. తర్వాత మీ సమస్యలో కూడా వెరిఫై చేయడం కూడా జరిగింది మేడం. మేమైతే ఎక్కడ కూడా ఆలోచన చేయలేదు. ఎందుకంటే ఎవరైతే దీంట్లో ఇన్వాల్వ్ ఉన్నారో, ఆసక్తిగా వస్తున్నారో వాళ్ళందరి దృష్టి కూడా పెట్టాము మేము. అంతే తప్ప మేమైతే ఎక్కడా కూడా షోకున్నప్పుడు అంటే ఇటువంటి అయితే చేయడం లేదు. ఏది టైంలో ఏ టైంలో ఏం ఇస్తో దాని ప్రకారం చేస్తున్నాము. ఇది కూడా ఎంత అత్యవసరం అయితే అంత అత్యవసరం. మేము 3 నెలలు అనుకుంటున్నాం, కానీ ఆయన దాదాపు 60 రోజుల్లోనే తయారు చేసి త్రూ ఏసీ గారి ద్వారా నుంచి గవర్నమెంట్కి ఇది ప్రత్యేకంగా ఒక మనిషిని కూడా దీనికి పెట్టాలని ఆలోచన ఉన్నాము. జిల్లా కలెక్టర్ గారు కూడా దీని మీద ప్రత్యేక చొరవ తీసుకున్నారు. ఆయన కూడా ఆల్రెడీ సిడిఎంఏ గారితో మాట్లాడి డిపిఆర్ ఎంత త్వరగా వస్తే అంత త్వరగా గవర్నమెంట్ పంపించి అమౌంట్ శాంక్షన్ చేసామని చెప్తున్నారు. కాబట్టి వీలైనంత త్వరగా ఆల్రెడీ కొన్ని కొన్ని డిజైన్స్ పాతవి ఉన్నాయి కాబట్టి దానికి చేర్పులు మార్పులు చేసి ఎంత త్వరగా వెళ్తే అంత త్వరగా డిపిఆర్ తయారు చేసి గవర్నమెంట్ పంపిస్తాం.
అదే.